ఒక కుక్క పిల్లని మారి తీసి, ఒక కుక్క పిల్లని మారి తీసి రోడ్డు మీద పక్కన బారే, చెట్ల కింద బారేసి.
ఎంతగా చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా బాగా మాట్లాడదాం అనుకుని ప్రయత్నం చేసినా కాసేపు సొంత భాష, సొంత లక్షణం వచ్చేస్తుంది బాబు గారు మీకు. అదేంటో పాపం, 45-50 సంవత్సరాల మీ యొక్క రాజకీయ అనుభవంలో కూడా మీ భాషలో ఏమాత్రం మార్పు లేకుండా, ఏది ప్రపంచంలో కొత్త పదం వస్తే బాగుందంటే వాడేస్తారు. వాడకంలో మిమ్మల్ని మించిన వాళ్ళు ఎవరు లేరు. పాపం సాక్షాత్తు రామారావు గారు, సీనియర్ రామారావు గారు రావడం, ఆయన మిమ్మల్ని పొగడ్డం, మీ కొడుకుని పొగడ్డం, మీరంతా ఆఖరికి దేశోద్ధారకులని, ఆఖరికి విపరీతమైన ప్రజల పట్ల ప్రేమ గలవాలని, అసలు మిమ్మల్ని మించిన వాళ్ళు లేరని, అసలు మీరు ఈ భూమి మీద పుట్టలేదు అనే విధంగా రామారావు గారితో చెప్పించారు. చెప్పించడం అనేది మీకు అలవాటు. ఎంత నిర్దాక్షిణ్యంగా, నిర్దయగా కేవలం రాజకీయ భాష ఒక మాట్లాడతారు మీరు. కానీ మీరు కుక్క పిల్ల లాగేశారు. ఎవరు లాగారో చెప్పాలి కదా, అది ఏం మాట్లాడరు మీరు. ఊరికే మీ నోటికి బాగుంది భాష, కుక్క పిల్లలాగా లాగేశారు. ఏం చేస్తాం, మనుషులంటే కుక్క పిల్లలాగా మీకు కనిపిస్తూ ఉన్నారు. మీరు ఎంత దుర్మార్గమైన భాష వాడారు ఆఖరికి ఒక చనిపోయిన ఒక దళితుడిని, చనిపోయిన ఒక మనిషి పట్ల కుక్క పిల్లలాగా లాగి పడేశారు, పక్కకు పడేశారట. ఎంత ఏం భాష మాట్లాడుతూ ఉన్నారు మీరు? నాకేం అర్థం కాకుండా ఉంది. ప్రమాదం జరిగింది అని బహుశా వచ్చిన సమాచారమే, పక్కకు తీసి పడుకోబెడితే పోలీసులు అంబులెన్స్ వచ్చేదాకా కదలిలేదే, వాళ్ళే తీసుకెళ్లారే. ఏ she throwing so many questions in front of us. Please try to answer for that. సమాధానం చెప్పండి.